రోజు మన కిచెన్లో మస్తు ఈజీగా మస్తు ఉండే రెసిపీ చేయబోతున్నా. రోజంతా పనులే చేసుకొని అలసిపోయి పట్టుమని అయిపోయే వెజిటేబుల్ రైస్ ఎట్లా చేసుకోవాలో చూద్దాం. అది మన ఇంట్లో ఉండే రైస్ కుక్కర్లో అంత ఈజీగా ఉంటుంది. టేస్ట్ మాత్రం మస్తు చక్కగా ఉంటుంది. టెన్షన్ లేకుండా ఎట్లా చేసుకోవాలో చూసేయండి. మరి రైస్ కుక్కర్లో కాబట్టి బయట పోపు వేసుకుందాం. ముందుగా అన్నీ కట్ చేసి పెట్టుకుందాం. ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టి అందులో నూనె వేసుకుందాము. అది మంచిగా వేడయ్యాక ఇక ఆలు, క్యారెట్, పచ్చిమిర్చి, ముందుగా ఒలిచి పెట్టుకున్న స్వీట్ కార్న్ గింజలు, కట్ చేసుకున్న ఆనియన్స్, తర్వాత టమాటోస్ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కొంచెం పసుపు రంగులోకి వచ్చేదాకా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి ముద్ద, కొద్దిగా ధనియాల పొడి, టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం వేసి మంచిగా కలుపుకోవాలి. పచ్చివాసన పోతేనే టేస్ట్ మస్తు వస్తుంది. ఇక వీటిలో చివరిలో కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకోవాలి. ఇక బాగా కలుపుకోవాలి. వీటిని మొత్తము మంచిగా కలుపుకున్న తర్వాత ఈ తాలింపు మొత్తాన్ని కడిగి పెట్టుకున్న రైస్ కుక్కర్లో వేసుకోవాలి. ఇక అన్నం మెత్తబడకుండా మంచి పొడి పొడిగా మస్తు టేస్ట్ చూసిన రైస్ కుక్కర్లో మంచి వాసనతో వెజిటేబుల్ రైస్ ఎంత చక్కగా చేసుకున్నామో, రెసిపీ ఎంత ఈజీనో చూసిన కదా, మీరు కూడా ట్రై చేయండి. సరే, ఉంటాం అలా నెక్స్ట్ రెసిపీతో.